సోషల్ మీడియాలో అసభ్యకరమైన పోస్టులు పెట్టిన ఆరోపణలపై సినీ నటి అలాగే YouTuber Srireddy Anakapalli town police స్టేషన్కు విచారణకు హాజరయ్యారు. ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్పై అనుచిత వ్యాఖ్యలు చేసినట్టు ఆరోపణలు వచ్చాయి. 2024 నవంబర్ 13న నెల్లిమర్ల అలాగే అనకాపల్లి పోలీస్ స్టేషన్లో ఆమెపై కేసులు కూడా నమోదయ్యాయి. ఈ కేసులకు సంబంధించి శనివారం శ్రీరెడ్డి అనకాపల్లి పోలీస్ స్టేషన్కు విచారణకు హాజరైనట్టు సోషల్ మీడియాలో పోస్టులు కూడా వైరల్ అయ్యాయి. ఇక పోలీసులు ఆమెను సుమారు అరగంట పాటు విచారించారు. 41A నోటీసులు జారీ చేసి పంపించారు. అవసరమైతే మళ్లీ విచారణకు రావాలని చెప్పారు. శ్రీరెడ్డి తనపై నమోదైన కేసులను అన్యాయమని భావించి హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టు పోలీసులు ఆమెను ఇబ్బంది పెట్టవద్దని 41A నోటీసులు జారీ చేయాలని ఆదేశించింది. శ్రీరెడ్డి గతంలో వైసీపీకి మద్దతు ఇస్తూ టీడీపీ జనసేన నేతలపై తీవ్ర వ్యాఖ్యలు చేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఆమె సోషల్ మీడియాలో పలు పోస్టులు పెట్టారు. అవి కూడా వివాదాస్పదంగా మారాయి. ఆమెపై రాష్ట్ర వ్యాప్తంగా 6 కేసులు నమోదయ్యాయి. ఈ కేసుల్లో ముందస్తు బెయిల్ కోసం శ్రీరెడ్డి కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. శ్రీరెడ్డి చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్కు క్షమాపణలు చెబుతూ వీడియో, బహిరంగ లేఖను కూడా విడుదల చేశారు. తన కుటుంబ సభ్యులు భయపడుతున్నారని, ఇకపై అలాంటి పోస్టులు పెట్టనని, రాష్ట్రం విడిచి వెళ్లిపోతానని కూడా అన్నారు. అయితే ఆమెపై నమోదైన కేసుల విచారణ ఇప్పుడు కొనసాగుతోంది. శ్రీరెడ్డి ఇతర పోలీస్ స్టేషన్లో నమోదైన కేసుల విచారణకు హాజరవుతారా లేక న్యాయస్థానాల ద్వారా ఉపశమనం పొందేందుకు ప్రయత్నిస్తారనేది ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. సోషల్ మీడియాలో ఈ ఘటనపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. శ్రీరెడ్డి నోటికి ఇష్టం వచ్చినట్టు ఆరోపణలు చేసేది. అంతేకాదు పవన్ కళ్యాణ్పై ఎన్నో అనలేని మాటలు కూడా అన్నారు. ఇటు నారా లోకేష్ను కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. ఖచ్చితంగా ఆమెపై నమోదైన కేసుల్లో విచారణకు హాజరవుతుందని, ఖచ్చితంగా ఆమెకు కఠిన శిక్షలు పడేలా చేయాలంటూ ఇటు జనసేన, టీడీపీ శ్రేణులు అదేవిధంగా కార్యకర్తలు కూడా కోరుతూ ఉన్నారు. వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో పెద్ద ఎత్తున విమర్శలు, ఆరోపణలు కూడా ఎలాంటి ఆధారాలు లేకుండా ఆమె చేసిందని, ఖచ్చితంగా ఆమెకు కఠిన శిక్షలు పడాలనే విధంగా సోషల్ మీడియాలో పోస్టులు కూడా పెడుతూ ఉన్నారు కూటమి పార్టీ కార్యకర్తలు, నాయకులు. అలాగే విజయనగరం జిల్లా పూసపాటిరేగ పోలీస్ స్టేషన్లో ఆమె విచారణకు హాజరయ్యారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్పై అసభ్యకరమైన పోస్టులు పెట్టిందన్న ఫిర్యాదు మేరకు నెల్లిమర్ల పోలీస్ స్టేషన్లో నమోదైన కేసు నేపథ్యంలో శ్రీరెడ్డి పోలీస్ స్టేషన్కు వెళ్లారు. శ్రీరెడ్డిని పోలీసులు విచారించారు. 41A కింద నోటీసులు కూడా ఇచ్చి పంపించారు. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు శ్రీరెడ్డి తన ఇష్టానుసారం వీడియోలు పెట్టి విపక్ష నేతలను బండబూతులు తిట్టిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఈ సమయంలో జనసేన, టీడీపీ నేతలు పెద్ద ఎత్తున ఆమెకు కౌంటర్లు ఇచ్చారు. క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. అంతేకాకుండా పలువురు నాయకులు పలు కేసులు కూడా నమోదు చేశారు. అయితే 2024 ఎన్నికల్లో జగన్ ఓటమి తర్వాత మళ్లీ ఆమె సైలెంట్ అయిపోయింది. ఇటు జనసేన, టీడీపీ కూటమి నేతలు అధికారంలోకి రావడంతో ఖచ్చితంగా ఆమెపై చర్యలు తీసుకోవాలంటూ కూడా కార్యకర్తలు పెద్ద ఎత్తున డిమాండ్ చేశారు. అయితే తాజాగా ఆమెపై పలు కేసులు నమోదవడం, దాని విచారణకు కూడా ఆమెను ఇప్పుడు స్టేషన్స్కి అయితే పిలుస్తూ ఉన్నారు. మొత్తానికి శ్రీరెడ్డికి కఠిన శిక్ష పడాలంటూ కూడా పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తూ ఉన్నారు కూటమి నేతలు.